హైదరాబాద్లోని ఓ IT కంపెనీలో పనిచేసే అభి, అన్వితల ప్రేమ కథ. ఇద్దరూ ఒకే ప్రాజెక్ట్లో పనిచేసేటప్పుడు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం రోజురోజుకీ ప్రేమగా మారింది. అభి పొద్దున్నే ఆమెకు గుడ్ మార్నింగ్ అనే మెసేజ్ పెట్టకుండా తన డేని స్టార్ట్ చేసేవాడు కాదు. అన్విత కూడా అంతే. వారిద్దరూ కలిసున్నప్పుడు ప్రపంచమే ఆగిపోయినట్టు అనిపించేది. కలల ప్రపంచం, అందులో వారిద్దరే.
కానీ జీవితం ఎప్పుడూ కలలతో నడిచే బస కాదు.
ఒకరోజు అన్వితకి విదేశాల్లో ఉద్యోగ అవకాశం వచ్చింది. యుఎస్లో. అది ఆమె కల. చిన్నప్పటి నుంచి ఆమె తల్లి కోరిక, నీవు గొప్ప స్థాయికి చేరాలి. తల్లి మాటలను తలుచుకొని, తన కలలను గుర్తు చేసుకొని ఆమె ఆ అవకాశాన్ని ఒప్పుకుంది. అభికి ఆ విషయం తెలిసి మౌనంగా ఉన్నాడు. అతను తన ప్రేమకి ఆర్థికంగా, భవిష్యత్తుగా అడ్డంకి కావాలనుకోలేదు. కానీ ఆమె లేకుండా జీవితం అనేది ఊహించలేకపోయాడు. వీడియో కాల్లో చివరిసారి మాట్లాడినప్పుడు అన్విత ఏడ్చింది. అభి, నిన్ను వదలాలనుకోవడం లేదు. కానీ కలల కోసం వెళ్ళాలి. మనం బహుశా వేరుగా ఉండాల్సి ఉంటుంది. అభి కళ్ళలో నిశ్శబ్దం. నిన్ను అడ్డుకోను అన్వితా. కానీ ప్రతిరోజూ నిన్ను తలుచుకుంటూ, నీ సందేశం కోసం ఎదురుచూస్తూ ఉంటాను. వాళ్ళు బ్రేకప్ అని చెప్పుకున్నారు. కానీ అది నిజంగా బ్రేకప్ కాదు. కానీ ఇద్దరి మనసుల్లో చెప్పలేని బాధ. కాలం గడిచింది. అనిత యుఎస్కి వెళ్ళిపోయింది. అభి తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. కానీ తన మనసులో మాత్రం ఆమె మిగిలిపోయింది. ఒక సంవత్సరం గడిచిన తర్వాత అభి తన ఫోన్లో ఒక పాత మెసేజ్ ఓపెన్ చేశాడు. నా కలలు నన్ను పిలుస్తున్నాయి. కానీ నువ్వు నా గుండెకు కావాల్సిన కల. ప్రేమతో, అన్విత. అతడు చిరునవ్వుతో మెసేజ్ను తిరిగి చదివాడు. తర్వాత ఓ రిప్లై రాసి పంపాడు. నీ కలలు నిజం కావాలి అన్వితా. అదే నా ప్రేమ. ఆమె నుంచి రిప్లై రాలేదు కావచ్చు. ఆమె బిజీగా ఉండవచ్చు. ఆ సంబంధం నిజంగా ముగిసిపోయి ఉండవచ్చు. కానీ ప్రతి ప్రేమ కథ ప్రేమతోనే ముగించాల్సిన అవసరం లేదు. కొన్ని ప్రేమలు విడిపోయినా హృదయంలో చిరకాలం నిలిచి ఉంటాయి. ప్రేమలో దూరాలు గాయాలు కలిగించవచ్చు. కానీ నిజమైన ప్రేమ విడిపోయినా ఎప్పటికీ మిగిలిపోయే జ్ఞాపకం అవుతుంది. మీ లైఫ్లో కూడా ఇలాగ ఆగిపోయిన ప్రేమ కథలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.